మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా ధర్మపురి నియోజకవర్గంలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వంశీకృష్ణ గారు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు కష్టం వస్తే మేము ఇద్దరం నిలబడి ఆ ప్రజల యొక్క కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు మంత్రివర్గ శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి కానీ, ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దృష్టికి తీసుకెళ్ళి కానీ, అదేవిధంగా ఒకవేళ మేము ఇద్దరం ఇక్కడ సాధ్యం కాని విషయం ఉంటే కాదు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కానీ ఇక్కడ ప్రాంతాలకు ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం, సాగునీరు కానీ, తాగునీరు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఒక పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చే విషయంలో కానీ, ఇంకా ఉన్నతమైన చదువు తీసుకొచ్చే విషయంలో కానీ, మేము వైద్యపరంగా ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చే విషయంలో కానీ ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తాం. పేరు పేరున ధర్మారం మండలం, వెల్గటూరు మండలం, గొల్లపల్లి, పెగడపల్లి, అదేవిధంగా ఎండపల్లి, ధర్మపురి ఏడు మండలాలకు సంబంధించినటువంటి బుగ్గారం ఏడు మండలాలకు సంబంధించిన ప్రజలకు మరొక్కసారి చేతులు జోడించి మనస్ఫూర్తిగా గడ్డం వంశీకృష్ణ గారిని ఆశీర్వదించి పెద్దపల్లి పార్లమెంట్ నుంచి పెద్ద ఎత్తున గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ ధర్మపురి శాసనసభ్యులుగా, ప్రభుత్వ విప్పుగా మరొక్కసారి చేతులు జోడించి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను. దయచేసి మా మిత్రులకు, మా మీడియా మిత్రులు చేస్తున్న రెండు వేల ఆరులో జడ్పీటీసీగా ధర్మారం మండలం ప్రజలు నాకు అన్నం పెట్టిండ్రు. నన్ను జడ్పీటీసీ సభ్యులు చేసినప్పటి నుంచి ప్రతి మంగళవారం రోజు నేను ధర్మారం మండల ప్రజలకు అందుబాటులో ఉంటా. ఒకవేళ ఒక మంగళవారం అత్యవసరమైనటువంటి మీటింగ్ ఉంటే తప్ప నూటికి నూరు శాతం ఇదే యొక్క కార్యాలయం నుంచి ప్రజా పరిపాలన కార్యాలయం. ఇక్కడ గౌరవ ఎంపీ గారు వచ్చినా ఇక్కడ కూర్చుంటారు, నేను వచ్చినా ఇక్కడ కూర్చుంటాం, అదేవిధంగా డాక్టర్ వివేక్ గారు వచ్చినా ఇక్కడ కూర్చుంటారు, ఏ మంత్రి గారు వచ్చినా ఈ కార్యాలయం నుంచి ప్రజల సమస్యల విషయంలో నేరుగా ప్రజలకు మాట్లాడే విధంగా ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మా సమస్యల పరిష్కార విషయంలో అందుబాటులో ఉంటున్న విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా మనం చేసుకుంటున్నాం. నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాల పరిమితం ఉన్నది. నాలుగు సంవత్సరాల ఏడు నెలల రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషులు పెద్దలు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో, అదేవిధంగా డాక్టర్ వివేక్ గారు, ఎందుకంటే గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి పదవి లేకపోయినా ట్రస్ట్ ద్వారా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టాడు. మళ్ళా రాముడికి లక్ష్మణులాగా నా కొండంత అండగా ఈరోజు మరి పెద్ద ఎత్తున పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆశీర్వదించి వంశీకృష్ణ గెలిపించినందుకు మరొకసారి జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు, పెద్ద శ్రీధర్ బాబు గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.